నీకు ఏ భయం ఉన్నా దేవుడు ఈరోజు ఒక వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అదేంటంటే సామెతలు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఈ వచనంలో మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. నీకు ఏ భయం ఈ లోకంలో ఉన్నా కానీ నీకు ధైర్యం కావాలంటే, ఏ విషయంలో అయినా నీకు ధైర్యం కావాలంటే నువ్వు ఫస్ట్ భయపడాల్సింది దేవునికి. దేవునికి కనుక నువ్వు భయపడితే నీకు ఈ లోకంలో ప్రతి ఒక్క విషయంలో నీకు ధైర్యంగా ఉంటుంది. ఈరోజు నువ్వు ఏ విషయం గురించి భయపడుతున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు ఒకటే చేయి, నువ్వు దేవునికి భయపడితే ఈ లోకంలో ఎవ్వరికి భయపడవు. నువ్వు భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఎవరు ఏది బెదిరించినా, ఎవరు ఏం చేసినా, ఎవరు ఏదైనా చేసుకొని కానీ నువ్వు భయపడవు. ఎప్పుడంటే నువ్వు దేవునికి భయపడితే ఈ లోకంలో ఉన్న దేనికి నువ్వు భయపడవు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, దేవుని దేవుడు అంటే నువ్వు భయం పెట్టుకో. ఈరోజు అన్ని విషయాల్లో నువ్వు భయపడుతున్నావు కానీ దేవుడు అంటే భయం లేదు. ఎందుకంటే దేవుడు కనిపించడు, వినిపించట్లేదు, ఇంకా అనేక రకాలుగా దేవుడు అంటే దేవుని గురించిన జ్ఞానం నీకు లేదు. అందుకే దేవుడు అంటే నువ్వు భయపడట్లేదు. నువ్వు దేవుడు అంటే భయపడు, నీకు అన్ని విషయాల్లో దేవుడే నీకు ధైర్యాన్ని ఇస్తాడు, దేవుడే నీ వెనక నుంచుంటాడు. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండు, నీ పరిస్థితులను దేవుడు మార్చిపోతున్నాడు. ఏ విషయం గురించి నువ్వు భయపడినా కానీ ఆ లాభం ఉండదు. కానీ నువ్వు దేవుని గురించి, దేవుడు అంటే భయపడడం నువ్వు నేర్చుకో, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం నువ్వు నేర్చుకో. దేవుడు నీ జీవితాన్ని మార్చిపోతున్నాడు. నీకున్న భయాలన్నిటినీ ఆయన తొలగించబోతున్నాడు.